శ్రీమతే రామానుజాయ నమః. ఆళ్వార్ ఎంబెరుమానార్ జీయర్ తిరువళ్ళేశ్వరం. అందరికీ తిరిగి తిరుప్పావై అనుభవానికి స్వాగతం. ఈరోజు మనం చూసుకోబోయే పాశురం ఏంటంటే ఉంగల్ పోక్కడల్. ఇందులో ఏంటి అంటే అవతారికలు మనం చూసినట్టయితే తానే సమర్థురాలని, అందరినీ తానే నిద్రలేపుతానని చెప్పినటువంటి గోపిక యొక్క నిద్రలేపే కార్యక్రమం అన్నమాట. అయితే ఈ పాశురాన్ని మనము కొంచెం వెటకారంగా ఉంటుందన్నమాట. అంటే గోదాదేవికి వీరందరూ మాట ఇచ్చారు. ఈ గోపిక ఏంటంటే మాట ఇచ్చింది, నేను నిద్రలేపుతానని, కానీ తానే నిద్రలేవలేదు. పాశురం చూద్దాం. ఉంగళ్ పుழக்கடை தோட்டத்து வாவியுள் செங்கல் வாய் விழுந்து ஆம்பளவாய் கும்பினகான் செங்கல் கொடிக்கூரே வெண்பல் தவத்தவர் தங்கள் திருக்கோயில் செங்கிடுவான் போயின்றான் எங்களை முன்னம் எழுப்புவான் வாய் பேசும் நங்காய் எழுந்திராய் நானாதாய் நாவுடையாய் செங்கொடு சக்கரமேந்துந்தடக் கையன் பங்கையக் కన్నాனை పాడేలోరెంబావాయ్. ప్రతిపదార్థం అలానే వ్యాఖ్యానాన్ని చూద్దాము. ఉంగల్ పుழక్కడై అంటే ఏంటంటే మీ యొక్క పెరటిలో ఉన్నటువంటి బావిలో, తోటత్తు వాయుల్, ఉంగల్ పుഴక్కడై అంటే మీ యొక్క తోటలోని పుഴక్కడై తోటత్తు వావియుల్, ఆ పూలు పూచేటటువంటి బావి ఉంటుంది కదా, దాంట్లో సెంగల్ నీర్ వాయ్ విళింద ఆంబళవాయ్ కుమ్మినగాన్. మనకేంటంటే సూర్యోదయం అయినప్పుడు కొన్ని పుష్పాలు వికసిస్తాయి, కొన్ని రాత్రిపూట మాత్రమే పూసేటటువంటి పుష్పాలు ఉంటాయి. అటువంటి పుష్పాలు మనకేంటంటే ముడుచుకుంటాయి. కాబట్టి మనకి ఎర్ర కలువలు అనేవి తెల్లవారి, అంటే తామరలు ఎర్ర కలువలు తెల్లవారి పూస్తాయి. అలానే నల్ల కలువలు లేదంటే మనకి వాటర్ లిల్లీ అంటాం కదా, అవి ఏంటంటే రాత్రిపూట వికసిస్తాయి, పొద్దున్న లేచేసరికి అవి ముడుచుకుంటాయి. కాబట్టి ఎర్ర కలువలు వికసించి ఉన్నాయి, నల్ల కలువలు ముడుచుకున్నాయి, ఇంకా నువ్వు పడుకొని ఉన్నావా, నిద్రపోతున్నావా? సరే, మా యొక్క తోటలో ఉన్నటువంటి పెరట్లోకి మీరు ఎప్పుడు వచ్చారు? మీకు అసలు ఎలా వెళ్ళగలిగారు? నేను తలుపు తెరవలేదు కదా, మీరు వెళ్ళి చూసారా అంటే లేదు లేదు, చుట్టూ ఉన్నటువంటి సూర్యుడు వస్తే అది జరుగుతుంది కదా, కాల సమయాన్ని ప్రకారంగా మేము చెప్పాము. తెల్లవారింది, సూర్యుడు ఉదయించేశాడు, ఉదయించినప్పుడు ఏం జరుగుతుందో పరిణామ క్రమాలు మాకు తెలుసు కాబట్టి అవి మేము చెప్పాము అని చెప్తున్నారు అనమాట. అయితే తాను ఇంకా నిద్ర లేచి రాలేదని కోపంతో ముందుగానే నిద్ర లేపుతానని చెప్పింది, ఇప్పుడు వచ్చి నిద్ర లేపుతుంటే కూడా తను నిద్ర లేవట్లేదు. అప్పుడు సెంగర్ పొడికూరై వెన్బల్ తవత్తవర్ తంగల్ తిరుక్కోయిల్ సెంగిడవాన్ పోయిండ్రాన్. సెంగట్ పొడికూరై అంటే ఏంటంటే కాషాయం ధరించినటువంటి సన్యాసులు ఎవరైతే ఉన్నారో వెన్పల్ తవత్తవర్ సాధారణంగా ఇదేంటంటే శైవ బ్రాహ్మణులకు చెప్తుంది, శైవ సన్యాసులకి. వారు ఏం చేశారంట అంటే వెన్పల్ తవత్తవర్ తంగల్ తిరుక్కోయిల్, వారి యొక్క తిరుక్కోయిల్. మరి తిరుక్కోయిల్ అనవచ్చునా అంటే మనకి సాధారణంగా తిరుక్కోయిల్ అంటే పెరుమాళ్ కోయిల్కి సూచిస్తుంది. అంటే తిరుక్కోయిల్ అని వారి వ్యాఖ్యానాల్లో వాళ్ళు రాసుకున్నారు కాబట్టి తిరుక్కోయిల్ సెంగిడువాన్ పోయినారు. శంఖం ఊదుకుంటూ వారి యొక్క కార్యకలాపాలతోటి వారు వెళ్తున్నారు. అయితే మరి మనము శ్రీ వైష్ణవులము, వైష్ణవత్వాన్ని పాటించేటటువంటి వారికి ఇది ఈ యొక్క ఉదాహరణకి మనకి సరిపోతుందా అనే విషయాన్ని మనకి ఇక్కడ చూసుకోవాలి. దానికి మన పెద్దలు ఏం చెప్తారు అంటే అది వారు చేసినప్పటికీ కూడా వారు ఆలస్యంగా చేయాలి, ఆలస్యం చేసినప్పటికీ కూడా నువ్వు ఇంకా నిద్ర లేవలేదు కాబట్టి వారు చేసినా కూడా అది ఆచారమే కాబట్టి ఇప్పుడు నిద్ర తెల్లవారింది, నువ్వు బయటికి రావడమే ఇది ఈ సమయానికి కుదిరినది అని చెప్తున్నారు అనమాట. ఎంగళై మున్నం ఎలుపువాన్ వాయ్ పేసుం, మాకన్నా ముందే నిద్రలేసి మమ్మల్ని అందరినీ నిద్రలేపుతా అన్నావు కదా నంగాయ్, అయితే ప్రగల్భాలు పలికావు కదా ఇంతకుముందు మమ్మల్నే నిద్రలేపుతానని చెప్పేసి, అయితే ఇది ఎక్కడి నుంచి వచ్చింది నీకు అంటే మరి కృష్ణుడితో సాంగత్యం చేస్తే అది తప్పితే ఇంకేమొస్తుంది నీకు. నంగాయ్ ఎలుందిరాయ్, ఓ పరిపూర్ణమైనటువంటి దాన నిద్ర లేవాలి. ఇందాకేగా తిట్టారండి, ఇప్పుడు మళ్ళీ వెంటనే నంగాయ్ అన్నారు. అంటే భాగవతుల మీద ఉన్నటువంటి ఆ కోపం ఏదైతే ఉంటుందో అదే చివాక్కుమనేసి పెరుమాళ మీద కానీ భాగవతుల మీద ఉన్నటువంటి కోపము అదేదో శిశుపాలుడు దంతభక్తుడితో పెరుమాళకు ఉన్నటువంటి కోపంలా ఉండదు. ఏంటంటే కొంతసేపు ఏదో కొంచెం సరదాగా అలా మాట్లాడుకుంటారు తప్పితే నంగాయ్ అంటే పరిపూర్ణురాలా, ఎళిందిరాయ్ లేచిరావమ్మ, నానాదాయ్ వెంటనే మళ్ళీ సిగ్గులేని దానా, నావుడయాయ్ కానీ మంచి మాట కలిగిన దానా. అయితే సిగ్గులేని దానా అని ఎందుకు చెప్తున్నారు అంటే ఏంటంటే సాధారణంగా పెరుమాల్ని అనుభవించేటప్పుడు తాను ఏకాంతంలో అనుభవిస్తుంది కదా. ఇప్పటి వరకు అక్కడ పెరుమాళ్ళతో అంటే తను పెరుమాళ్ళు తలుచుకుంటూ నిద్రపోతున్నప్పటికీ కూడా తను ఏకాంతంలో ఉంది. ఏకాంతంలో పెరుమాళ్ళను అనుభవించకూడదు, నా ఏకాత్ భుంజీత అని చెప్పి శాస్త్రం చెప్తుంది. కాబట్టి నానాదాయ్ నావుడయాయ్, కానీ పెరుమాళ్ళు అనుభవించేటటువంటి మాకు కూడా నువ్వు ఉపదేశిస్తావు కదా, కాబట్టి మంచి నోరు మంచి మాట కలగదానా. శంకడు చక్రం ఏందంతడ కయ్యన్ పంగయక్కన్నానే పాడేలోరెంబావాయ్. శంకు చక్రాలు తామర నేత్రాలు కలిగినటువంటి పెరుమాల్ని పాడండి అని చెప్పి చెప్తున్నాడు. వచ్చి పాడదాము, నువ్వు బయటికి రా, మన అందరం కలిసి శంకు చక్రము అలానే తామర వంటి నేత్రాలు కలిగినటువంటి స్వామిని మనం పాడదాము అని చెప్పి చెప్తున్నారు. అయితే ఇక్కడ మనకు ఒక అనుమానం వస్తుంది. కృష్ణావతారంలో వీళ్ళు ఉన్నారు, కృష్ణావతారంలో పెరుమాళ్ళు ఎప్పుడు శంకు చక్రాలు పట్టుకుని ఉన్నారు.
పెరుమాళ్ శంకు చక్రాలు ధరించలేదు కదా. వసుదేవుడు ఉపసంహార అనగానే ఉపసంహరించేసుకున్నారు. మరి ఎక్కడ మీకు కనిపిస్తుంది అంటే మనకి పూర్వాచార్యుల యొక్క వ్యాఖ్యానంలో ఒక ఘటన కనిపిస్తుంది, ఒక సంఘటన. ఏంటి అంటే పెరుమాళ్ళంట ఈ ఇది పూచి ఆడదలు అంటారనమాట. పూచి ఆడదలు అంటే ఏంటంటే ఇలా రెప్పని వెనుకకు తిప్పేసి ఇలా రెండు కళ్ళను పెట్టుకొని ఆడిస్తుంటారు. అయితే ఆ ఆట ఏదైతే ఉందో అది ఆడుతూ ఉంటే గోపికలు కొంతసేపు భయపడ్డారంట. కృష్ణుడు తర్వాత భయపడ్డం మానేశారంట. అయితే అప్పుడు పెరుమాళ్ శంఖ చక్రాలు ధరించి వచ్చారంట. శంఖ చక్రాలు ధరించారంటే పెద్ద దేవుడు, పెద్ద దేవుడితో మాకు సంబంధం లేదు, మాకు మా కృష్ణుడు కావాలని వెంటబడ్డారంట. అంటే గోపికలను భయపెట్టడానికి పెరుమాళ్ ధరించారు. అలానే ఇక్కడ ఇంకో స్వారస్యమైన విషయం ఏంటంటే మనకు శ్రీ వైష్ణవులకి శంకు చక్రాలు మనకి పెరుమాళ్ మొదటిగా మనకి ఇస్తారనమాట. శంగుడు చక్రం ఏందని తడక్కయ్యన్, ఆ రెండు చేతిలో ఉన్న శంఖ చక్రాలు మనకి ఏం చేస్తారు, మనకు అనుగ్రహిస్తారు శంఖ చక్రం లాంఛనాలుగా. ఏందని తడక్కయ్యన్, అలానే ఆ తామర నేత్రాలతో మనం చూస్తారు. తర్వాత మనకే ఓడిపోతాడు పెరుమాళ్. మనకి కూడార వెల్లుం సీర్గోవింద అనే పాశంలో మనం తర్వాత అనుభవిద్దాం మళ్ళీ. ఏంటంటే మొదటగా పెరుమాళ్ మనం ఓడిస్తారు, మన యొక్క వాసనలన్నింటినీ తొలగించి మనం ఓడిస్తారు. తర్వాత కాలంలో ఏం చేస్తారంటే తానే ఓడిపోతారు మనకి. సెంగోడు చక్రం ఏందని తడక్కయ్యన్ పంగయక్కన్నానే పాడేలో రెంబావాయ్. ఇక్కడ ఇంకో విషయం ఏంటి అంటే ఉపసంహారాన్ని వాసుదేవుడు చెప్పినప్పుడు వారి నాన్నగారు ఉపసంహరించుకున్నారు. ఎందుకు ఉపసంహరించుకున్నారు? విరోధుల నుంచి దూరంగా ఉండడానికి ఉపసంహరించుకున్నారు. కాబట్టి ఆ విరోధులు వీరు కాదు, కాబట్టి ఈ శంకు చక్రాలు వీళ్ళకి కనిపిస్తున్నాయి అని చెప్పి ఒక వ్యాఖ్యానం ఉంది. ఇది కూడా మనం గమనించాలి. అలానే పంగయక్కన్నానే పాడేలో రెంబావాయ్, పాడదామని మా సంకల్పము, పాడడం మాత్రమే మా సంకల్పము, పాడడానికి ఫలితం ఏంటి అంటే పాడడమే మళ్ళీ మా ఫలితము అని చెప్పి గోదాదేవి ఇక్కడ చెప్తున్నారు ఈ పాశంలో. ఇక అనుభవాన్ని పూర్తి చేసుకుందాం. ఆళ్వారెంబెరుమానార్ జీయర్ తిరువళ్ళేశ్వరం శ్రీమతే రమ్యజామాతృ మునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసినే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం. అడియే రామానుజదాసు.